హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel Shruti Jagan. ఈరోజు ఈవినింగ్ ఖాళీగా కూర్చున్నాం, చాలా బోర్ అనిపించింది. ఏం చేద్దామా ఆలోచిస్తుంటే తంబోలా గేమ్ గుర్తొచ్చింది. అయితే తంబోలా గేమ్ ఆడడానికి మా దగ్గర ఐటమ్స్ లేవు, ఓన్లీ తంబోలా బుక్ మాత్రమే ఉన్నది. అయితే బయటికి వెళ్ళి కొనుక్కరావడం ఎందుకు అని మనకు కూడా బ్రెయిన్ ఉంది కదా, యూజ్ చేద్దాము అని చెప్పేసి ఇంట్లోనే చేద్దామని ఫిక్స్ అయ్యాను నేను. ఒక కార్డ్బోర్డ్ తీసుకొని తంబోలాకి వన్ టు నైంటీ నెంబర్స్ కావాలి కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వన్ టు నైంటీ వరకు ఫస్ట్ రాసుకున్నాము. అన్ని నెంబర్స్ రాసుకొని ఇలా పక్కనైతే పెట్టుకున్నాము. ఫస్ట్ ఒక థిక్ కార్డు వైట్ది తీసుకొని ఇలా చూపిస్తున్నట్టు స్కేల్తోని వన్ టు నైంటీ వరకు బాక్సెస్ అయితే రెడీ చేసాము. ఇలా రెడీ చేసుకున్న బాక్సులలో వన్ టు నైంటీ వరకు అయితే నెంబర్స్ రాసాము. ఎంత ఈజీగా తంబోలా గేమ్ రెడీ చేసుకోవచ్చు. మేమైతే ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకున్నాము. మీకు కూడా నచ్చినట్టయితే please like and share, subscribe my channel. Thank you for watching.